Boduppal Narapally లొకేషన్లో two B H K apartment flat కేవలం ఫార్టీ ఫైవ్ ల్యాక్స్కే సేల్కి వచ్చిందండి. అది కూడా eighty percent bank loan facility తోటి. అంటే మీరు కేవలం నైన్ ల్యాక్స్ పే చేసి ఈ లగ్జరియస్ గేటెడ్ కమ్యూనిటీలో two BHK మీ సొంతం చేసుకోవచ్చు. ఇది ఉప్పల్ మెట్రోకి జస్ట్ టెన్ మినిట్స్ డ్రైవ్లో ఈ ఫ్లాట్ మనకి సేల్కుంది. అదే విధంగా మన వరంగల్ హైవేకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఈ ఫ్లాట్ ఉంది. పూర్తిగా చూడండి, అంత డీటెయిల్స్ మీకు వీడియోలోనే ప్రొవైడ్ చేస్తాను. ఈ ఫ్లాట్ మీకు eighty percent bank loan facility తోటి అవైలబుల్ గా ఉందండి. హెచ్ఎండిఏ అప్రూవ్డ్ ప్రాజెక్ట్ లో మనకి టోటల్ నైంటీ ఫ్లాట్స్ ఉన్నాయండి. Two B H K and three B H K. Each floor లో ఎయిటీన్ ఫ్లోర్స్, ఎయిటీన్ ఫ్లాట్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ లో ఈచ్ ఫ్లాట్ అయితే ఉంటుంది. థౌజండ్ ఎస్ఎఫ్టీ నుంచి fifteen hundred and seventy S F T వరకు అయితే అవైలబుల్ గా ఉందండి. మనకి యూడిఎస్ వచ్చేసి thirty eight square yards to sixty square yards U D S అయితే కూడా ఈ ఫ్లాట్స్ కి అవైలబుల్ గా ఉన్నాయి. మనం చూసుకుంటే ఇది వచ్చేసి మంచి పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్ లో ప్రైమ్ లొకేషన్ లో అవైలబుల్ గా ఉందండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారంగా డిజైన్ చేయడం జరిగింది. అదే విధంగా మనం చూసుకుంటే ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీ, అంతా కూడా సెక్యూరిటీ సర్వైలెన్సెస్ తో పాటు car parking with lift facility తోటి, kids play area, mosquito net తో పాటు అందించడం జరుగుతుంది. ప్రీమియం క్వాలిటీ కన్స్ట్రక్షన్ తోటి జిమ్ అండ్ కమ్యూనిటీ హాల్, అదే విధంగా రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ తో పాటు మంచి గ్రీనరీకి అతి సమీపంలో చాలా స్పేషియస్ గా పార్కింగ్, అదే విధంగా మనం చూసుకుంటే కూడా ఫ్లోర్ కూడా వెంటిలేషన్ కి అతి అద్భుతంగా ఉందనే చెప్పుకోవచ్చు. మనం చూసుకుంటే లొకేషన్ హైలైట్స్ చూసుకుంటే వరంగల్ హైవే నుంచి just seven hundred metres distance లో, వాకబుల్ డిస్టెన్స్ లో ఈ ఫ్లాట్ మనకి ఉప్పల్ మెట్రోకి సెవెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఉంటుంది. Near by schools, Princeton College, international schools like Global International School, Delhi Public School, Rockwood School, ఎన్నో స్కూల్స్ కి అతి సమీపంలో ప్రిన్స్టన్ ఇంజనీరింగ్ కాలేజ్ కి అడ్జసెంట్ గా ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. అంతేకాకుండా మీకు దీని near by engineering colleges like Anurag College, Anurag University, అదేవిధంగా మనకి నల్ల నరసింహారెడ్డి స్కూల్ అండ్ ఇంజనీరింగ్ కాలేజ్ కూడా అతి సమీపంలో ఉంటుందండి. ఇంత ప్రైమ్ లొకేషన్లో మనకి two B H K and three B H K apartment flats మంచి వెంటిలేషన్ తోటి నేచర్కి అతి సమీపంలో కేవలం four thousand five hundred rupees per square yard మనకు అందిస్తున్నారండి. సో మీరు ఇంట్రెస్ట్ ఉంటే ప్రైమ్ లొకేషన్లో తక్కువ ధరలో అపార్ట్మెంట్ ఫ్లాట్ మీకు కా- కావాలనుకుంటే కనుక వెంటనే స్క్రీన్ పైన కనబడే నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ప్రైమ్ లొకేషన్ అండి. వరంగల్ హైవేకి just seven hundred metres, schools, కాలేజెస్కి, హాస్పిటల్స్కి, అదేవిధంగా రెస్టారెంట్, సూపర్ మార్కెట్స్కి కూడా అతి సమీపంలో ఉంటుంది. కొత్తగా లాంచ్ అయిన చర్లపల్లి టెర్మినల్ కి జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ డిస్టెన్స్ లో, అదే విధంగా మన పోచారం ఐటీసెస్ కి టెన్ మినిట్స్ డ్రైవ్ లో O R R exit number nine. So miss చేసుకోకండి. Eighty percent bank loan facility ఉంది కాబట్టి చాలా మంచి opportunity. Thank you so much for watching. ఎవరైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఇలాంటి ఆపర్చునిటీ కోసం చూసే వాళ్ళకి షేర్ చేయండి, యూజ్ అవుతుంది. Thank you.